Hello friends, welcome back. Simple, healthy and new recipes మీ Andhra Fusionలో మీకోసం. ఈరోజు మీకు నేను క్రిస్పీగా మెత్తగా దోశలు ఎలా చేసుకోవాలో చెప్తాను. మీకు అచ్చం హోటల్ స్టైల్ దోశల్లా ఉంటాయి ఇవి. మీరు ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. అండ్ దీంతో పాటు చట్నీలు, దోశలు ఎంత ఇంపార్టెంటో చట్నీలు కూడా అంతే ఇంపార్టెంట్ కదా. allam pachadi అండ్ verusanaga pachadi రెండు మీకు ఈరోజు చెప్తాను నేను. ఈ మూడు యాక్చువల్గా రెసిపీస్. దీంట్లో దోశకి ముందుగా నేను ఒక కప్పు మినప్పప్పు తీసుకుంటున్నాను. ఇలాగా మీరు బద్దపప్పు అన్న తీసుకోవచ్చు, గుళ్ళుపప్పు అన్న తీసుకోవచ్చు, ఏదన్నా తీసుకోవచ్చు అండి. ఒక కప్పు. అండ్ దానికి నేను 2 కప్పుల బియ్యం కూడా నేను ఇడ్లీ రైస్ వేస్తున్నానండి. ఇక్కడ సోనా మసూరి వెయిట్లా ఇడ్లీ రైస్ వేసుకుంటున్నాను. సోనా మసూరి కూడా వేసుకోవచ్చు, కానీ ఇడ్లీ రైస్ చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో 1/4 కప్ అంటే పావు కప్పు శనగపప్పు, 1 టీ స్పూన్ మెంతులు వేసుకుని దీన్ని నేను 8 గంటలు నానబెట్టుకుంటున్నానండి. నానబెట్టేసుకుని తర్వాత ఇది నీట్గా కడిగేసుకున్నాను. ఇప్పుడు అరకప్పు అటుకులు వేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. తర్వాత ముందుగా పప్పులు బియ్యం అంతా నానబెట్టుకున్నారు కదా, అది వేసేసుకుని తర్వాత అటుకులు ఏదైతే 10 నిమిషాలు నానబెట్టుకున్నారు కదా, అది కూడా దీంట్లో వేసేసుకోండి. వేసేసుకొని గ్రైండర్లో బాగా రుబ్బేసుకోండి. మధ్య మధ్యలో ఇలాగా స్క్రేప్ చేసుకుంటూ ఉండండి. గ్రైండర్లో అయితే పిండి చాలా బాగా వస్తుందండి. మిక్సీ అన్న ప్రాబ్లం లేదు, బట్ గ్రైండర్ అయితే చాలా బాగా వస్తుంది. మధ్య మధ్యలో నీళ్ళు పోసుకుంటూ ఉండండి, ఎందుకంటే మరీ తిక్కుగా ఉండకూడదు, మరీ జారుడుగా ఉండకూడదు, మధ్య రకంగా ఉండాలి దోశల పిండి. మీకు 20 నిమిషాలు పడుతుంది దోశలు అయ్యేసరికి. మీరు చూసారు కదా, ఇలాగ దోశ మెత్తగా అయిపోవాలి దోశ పిండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకుని దీన్ని ఒకే డైరెక్షన్లో ఇలాగ చేత్తో కదపాలండి, ఒకటే డైరెక్షన్లో. అలాంటప్పుడు బాగా ఫర్మెంట్ అవుతుందన్నమాట మీకు. అంటే పిండి పులవటం అంటారు కదా, అది మంచిగా పులుస్తుంది. ఎక్కువ పులవ తక్కువ పులవదు, కానీ కరెక్ట్గా పులవాలి అంటే కనుక మీకు దోశలు బాగా రావాలి అంటే ఒకే డైరెక్షన్లో ఇలా తిప్పండి. తిప్పి దీని మీద గట్టిగా మూత పెట్టేసేసి ఒక పక్కకు పెట్టేసేయండి. రాత్రంతా 8 గంటలు పెట్టేసేయండి పక్కకి. ఒక 8 గంటలు రాత్రి చేసినా పొద్దున్న చేసినా 8 గంటలు. 8 గంటలు అయిన తర్వాత మూత తీస్తే మీకు దోశ పిండి ఇలా తీసినప్పుడు మీకు ఆ వాసన తెలిసిపోతుందండి. లైట్గా పులిసిన వాసన వస్తుంది, అది అర్థమైపోతుంది మీకు. అండ్ పొంగుతుంది కొంచెం బ్యాటర్ పైకి ఇలా పొంగినట్టు అనిపిస్తుంది అన్నమాట మీకు. దాన్ని ఒకసారి కలిపేసుకొని మీరు ఇప్పుడు మీకు దీంట్లో మీకు తగినంత ఉప్పు వేసుకోండి. వేసేసుకొని మళ్ళీ దీన్ని ఒకసారి ఉప్పు అంతా బాగా కలిసేటట్టు పిండిలో బాగా కలిపేసుకోండి.
ఈ దోశ బ్యాటర్కి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఇడ్లీ రైస్ అండి. ఇడ్లీ రైస్ మాత్రం మీకు అవైలబుల్గా ఉంటే స్టోర్స్లో డెఫినెట్గా తెచ్చుకోండి. అదైతే క్రిస్పీగా వస్తాయి దోశలు బాగా. ఇలా అయిపోయిన తర్వాత పులిసి అంతా దోశ పిండి రెడీగా ఉన్నప్పుడు ఇలా పెనం మీద వేసేసుకుని నీట్గా గుంటగట్టితో, నేనైతే గుంతకట్టి వాడతానండి, చాలామంది ఫ్లాట్ గరిటె వాడతారు, బట్ నాకు గుంటకట్టి చాలా ఈజీగా వస్తుందన్నమాట దోశ. ఇలాగా బాగా పరుచుకోండి. ఒక్కసారి ఇలా పరిచేసుకున్న తర్వాత దోశని దీనికి ఆయిల్, చాలా తక్కువే ఆయిల్ పడుతుంది, మీరు ఎక్కువ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కాలనివ్వండి దీన్ని ఇలాగా. కాలిన తర్వాత నేను ఒక సైడే కాలుస్తున్నానండి, రెండో సైడ్ తిప్పట్లేదు. రెండో సైడ్ తిప్పితే దోశ మీకు మళ్ళీ మెత్తగా అయిపోతుంది. సో ఇలా ఒక సైడ్ కాల్చిన తర్వాత దీన్ని రోల్ చేసేసుకుని నీట్గా తినొచ్చండి దీన్ని. చాలా క్రిస్పీగా మెత్తగా ఉంటుంది దోశ. దోశలు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం allam pachadi, అల్లం పచ్చడికి నేను అల్లం ఎంత ముక్క తీసుకుంటున్నాను. దీన్ని బాగా పీల్ చేసేసి కడిగేసి చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి మీరు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. అండ్ ఈ ఇంగ్రీడియంట్స్ చాలా ఇంపార్టెంట్ అండి, అన్నీ ఒకసారే వేయాలి. పప్పులు 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకున్నాను. అండ్ మీకు చూపించిన అల్లం ఇలాగా ముక్కల కింద కోసి వేసుకున్నాను. అండ్ 12 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మీ కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. అండ్ ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఒకేసారి వేయించుకోవాలి, మీరు వేసేసి వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది పప్పులు ఒకసారి, తర్వాత అల్లం ఒకసారి, అలా కాకుండా ఒక్కసారిగా వేయించేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోండి. ఎందుకంటే అల్లం కూడా వేగాలి కదా బాగా, అందుకని. పచ్చిమిరపకాయలుని పప్పులు బాగానే ఫాస్ట్గా వేగిపోతాయి, కొంచెం అల్లం టైం పడుతుంది. దానికోసం స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇలాగ అల్లం వేగిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ తీసుకుని దాంట్లో ఈ మిక్చర్ అంతా వేసేసుకోండి. ఇప్పుడు మనము చింతపండు, నేను ఇక్కడ 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. ఇక్కడ మీకు చింతపండు పులుపు ఎక్కువ అనిపిస్తే కొంచెం తక్కువగా తీసుకోండి. అండ్ ఇప్పుడు దీంట్లో చింతపండు వేసేసుకుంటున్నాను నేను. తీసుకున్న మీకు చూపించిన చింతపండు అంతా దీంట్లో వేసేసుకుంటున్నాను అనమాట నేను. అండ్ మీకు తగినంత ఉప్పు వేసుకోండి. అండ్ మొదటగా కొంచెం ఉప్పు వేసుకుని తర్వాత కావలిస్తే వేసుకోండి. అండ్ దీంట్లో నేను 3 టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకుంటున్నాను, తురిమిన బెల్లాన్ని. మీకు చింతపండు, బెల్లం, ఉప్పు తర్వాత ఇంకా అవసరమైతే వేసుకోవచ్చు. అండ్ దీంట్లో నేను వాటర్, నేను సుమారుగా ఒక కప్పు నీళ్ళు వాటర్ పోసుకున్నానండి దీంట్లోని. అండ్ దీన్ని మెత్తగా ఇలా పేస్ట్ చేసేసుకోండి. ఇది 2 వారాలు మీకు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటుందండి, అసలు ప్రాబ్లం ఉండదు. అండ్ వేరుశనగ పళ్ళు చట్నీ. ఇప్పుడు ఏంటంటే వేరుశనగ పప్పు ఫస్ట్ ఇలాగ నేను తొక్కతో తీసుకున్నాను, మీరు తొక్క లేకుండా తీసుకోవచ్చు. ఇలా తొక్కతో తీసుకుని బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. ప్యాన్లో వేయించేసుకోవాలి బాగా దోరగా. దగ్గరే ఉండి చూసుకోండి, ఎందుకంటే మాడిపోకూడదు.
చూసారు కదా, ఒకసారి ఇలాగ verusanaga పప్పు బాగా వేగిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసేయండి, స్టవ్ ఆఫ్ చేసేసి. చల్లారిపోయిన తర్వాత కొంచెం తక్కువ పొట్టు తీసేసుకోవచ్చు మీరు. అండ్ ఇప్పుడు సేమ్ ప్యాన్లో కొంచెం నూనె వేసుకుని పచ్చిమిరపకాయలు, మీరు ఎంత కారం తింటానంటే అంత కారం. యూజువల్గా రోడ్ చట్నీలో కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ పడతాయి, అందుకనే పచ్చిమిరపకాయలు ఎన్ని వేస్తున్నాను నేను. ఈ పచ్చిమిరపకాయలు కూడా బాగా వేయించేసుకోవాలన్నమాట. ఒకసారి పచ్చిమిరపకాయలు ఇలా వేయించుకున్న తర్వాత అయిపోయిన తర్వాత దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ముందుగా నేను పచ్చిమిరపకాయలు వేయించుకుని పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక్క వెల్లుల్లిపాయ రొబ్బ ఒకటే, అండ్ కొంచెం చింతపండు అండి, చాలా తక్కువ. ఇలా మూత పెట్టేసుకుని మిక్సీ ఒకసారి కొట్టేసుకోండి దీన్ని. చూసారు కదా ఎలాగా ఫస్ట్ ఇది మిక్సీ చేసుకొని తర్వాత మనకి పుట్నాల పప్పు అని ఉంటుంది కదా, అది 1/4 కప్ వేసుకోండి. అండ్ కొంచెం ఉప్పు మీకు తగినంత. ఇప్పుడు verusanaga పప్పు నేను చాలా వరకు పొట్టు తీసేసానండి, కొంచెం కొంచెం ఉన్నా పర్లేదు, పొట్టు ప్రాబ్లం లేదు, చాలా వరకు తీసేసాను. దీంట్లో నీళ్లు బాగానే పడతాయండి. మీకు మెత్తగా కన్సిస్టెన్సీ బాగా జారుడుగా వచ్చే వరకు, బాగా అంటే మరీ జారుడుగా రాకూడదు, నేను ఇప్పుడు చూపిస్తా కన్సిస్టెన్సీ మీకు, అలాగా పేస్ట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీతో పేస్ట్ చేసుకోండి. మీకు ఆల్వేస్ అండి వాటర్ తర్వాతన్నా పోసుకోవచ్చు, ముందే మొత్తం పోసేసుకోవద్దు, చూసుకుంటా వేసుకోండి. ఇప్పుడు దీన్ని నేను ప్యాన్లో కొంచెం మస్టర్డ్ ఆయిల్, ఎప్పుడన్నా మనకు రోడ్ చట్నీలకండి ఈ పీనట్ చట్నీలకి వీటికి మస్టర్డ్ ఆయిల్ చాలా బాగుంటుంది టేస్ట్. సో అది వేసుకుని నేను 2 వెల్లుల్లి రబ్బలు ఇలా క్రష్ చేసుకుని వేసుకున్నాను. అండ్ 1 టీ స్పూన్ మినపప్పు వేసుకుని వేయించుకుంటున్నాను ముందు. తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు. దీన్ని బాగా ఒకసారి చిటపట్లాడినివ్వండి ఈ తాలింపుని. ఒక్కసారి తాలింపు ఇలాగ వేగిన తర్వాత దీంట్లో ఒక్క యొక్క ఎండుమిరపకాయ వేసుకుంటున్నాను నేను. దీన్ని కూడా ఎండుమిరపకాయని కూడా వేగనివ్వండి. ఒకసారి ఎండుమిరపకాయ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో కరివేపాకు, ఒక రబ్బ కరివేపాకు వేసుకోండి. వేసుకుని దీన్ని కూడా వేగనివ్వండి. ఒకసారి తాలింపు అంతా ఇలా చిట్పట్లాగా మంచి సువాసన వచ్చిన తర్వాత దీన్ని డైరెక్ట్గా మీరు పచ్చళ్ళలో, ఆ verusanaga గుళ్ళు పచ్చళ్ళలో వేసేసుకోండి. అండ్ allam పచ్చడిలో ఇందాక మీకు నేను తాలింపు పెట్టలేదండి. allam పచ్చడిలో అస్సలు తాలింపు పెట్టకూడదు, allam పచ్చడిని అలాగే తినాలి. సో అందుకని తాలింపు పెట్టలేదు.
సో ఇలాగ వేసేసుకున్న తర్వాత ఈ తాలింపు అంతా పచ్చడిలో బాగా మిక్స్ చేసేసుకోండి. అండ్ ఇది దోశల్లోకి, ఇది allam pachadi, రెండు దోశల్లోకి చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయండి పచ్చళ్ళు. అండ్ దోశలు కూడా మీకు చెప్పినట్టు ఫాలో అయ్యి చేసుకోండి, చాలా క్రిస్పీగా చాలా మెత్తగా వస్తుంది. మీ కమెంట్స్ని నాకు ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. Thank you for watching my channel అండి.